Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీరు ఎలా ఉన్నారండి? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి నైట్ డిన్నర్ నుంచి ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ వరకు గల రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. నిన్న నైట్ సగ్గుబియ్యం చేలా చేశానండి. సన్న సగ్గుబియ్యం ఏదైతే ఉంటాయో అవి 3 అవర్స్ పాటు సోక్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. చాలా ఈజీగా గ్రైండ్ అయిపోతుందండి. మెత్తగా మనకి నానిపోయి ఉంటాయి కాబట్టి ఈజీగా మనం సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న పిండిని బౌల్లో తీసేసుకున్నాను. దాంట్లో క్యారెట్ని తురుముకున్నది వేసుకున్నానండి. ఒక పెద్ద క్యారెట్ అనమాట అది. ఇంకా ఒక 8 నుంచి 10 పచ్చిమిర్చి సన్నగా తరుక్కుంది వేసుకున్నాను. ఒక 2 కట్టల సోయకూర చిన్నగా కట్ చేసుకుంది యాడ్ చేసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ పన్నీరు గ్రేటర్ సాయంతో గ్రేట్ చేసుకుని అది యాడ్ చేసేసుకోవడం జరిగిందండి. ఇంకా తర్వాత ఒక పెద్ద స్వీట్ పొటాటోని నేను గ్రేట్ చేసుకుని వాటర్లో వేసుకుంటామండి. మనకి ఇంకా టైం ఉంది యాడ్ చేయడానికంటే ఫస్ట్ వాటర్లో వేసుకోవాలి, లేకపోతే అది కలర్ మొత్తం మారిపోతుంది అనమాట. ఒక పెద్ద స్వీట్ పొటాటో నేను ఇక్కడ యూజ్ చేశాను. అంతా ఇక్కడ యాడ్ చేసేసుకున్నానండి. స్వీట్ పొటాటో ప్లేస్లో మీరు పొటాటో అంటే బంగాళదుంప తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ స్వీట్ పొటాటో ఏంటంటే ఇంకొంచెం న్యూట్రిషియస్ అనమాట. ఇంకా పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుని ఆ పల్లీలను కూడా నేను 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నానండి. అదేవిధంగా పెసరపప్పు నానబెట్టుకుని పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి. అది ఒక 2 గుప్పుల నిండా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇది యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాము. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ వేసేసుకుంటున్నామండి. తర్వాత ముప్పావు కప్పు పెరుగు, అంటే కప్పు నిండా కాకుండా 3/4 తీసుకుని ఆ కర్డ్ థిక్ కర్డ్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మంచిగా మొత్తం అన్నీ కలిసేలాగా నీట్గా మనం మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఇంకా బ్యాటర్ రెడీగా ఉందండి. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో పిండిని మనం ఒక 2 గంటల నిండా తీసుకుని నీట్గా స్ప్రెడ్ చేసేసుకుంటాము. స్ప్రెడ్ చేసేసుకుని మంచిగా రోస్ట్ అవనిస్తామండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి మొత్తం, అసలు హై ఫ్లేమ్ అనేది ఉంచకూడదు. ఇంకా పైనుంచి జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసామా లేదా అన్నట్టుగా ఆయిల్ని వేసుకుంటాము. ఇంకా క్రంచీగా సాఫ్ట్గా లోపట భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా అది ఉడకడం స్టార్ట్ అయింది. అది పైన మొత్తం ట్రాన్స్పరెంట్ కలర్ లాగా వచ్చేస్తుంది. చూసారు కదా మీరు, మొత్తం అది డ్రై అయిపోయి ట్రాన్స్పరెంట్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ ఫ్లిప్ చేసేసుకోవడమే. ఇంకా ఫ్లిప్ చేసేసుకొని కింద కూడా మంచిగా కాలనిచ్చి సర్వ్ చేసేయడమేనండి. ఇంకా దీన్ని మీ ఇష్టమైన చట్నీతో సర్వ్ చేయొచ్చు, లేదా అట్లా తిన్నా కూడా భలే యమ్మీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేను మాకు ఎన్ని కావాలో అన్నీ ఇక్కడ వేసేస్తున్నానండి. సేమ్ రిపీట్ చేస్తాం ప్రాసెస్. టీ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 గరిటెల నిండా పిండి వేసేసుకుంటాను. నేను ఒకేసారి 2 ప్యాన్స్లో వేసేస్తున్నాను అనమాట. అంటే ఎక్కువ టైం తీసుకోదు కదా, సైమంటేనియస్గా 2 వేగిపోతాయి. ఇంక ఇది చక్కగా మనకి ఇందాక చెప్పినట్టు పై లేయర్ అంతా కూడా డ్రై అయిపోతుందండి. డ్రై అయిపోయి లైట్ కలర్ వచ్చేసిన తర్వాత మనము దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. అప్పటి వరకు మనం టచ్ చేయమన్నమాట. అసలు అంటుకోవడం అని ఇట్లాంటివి ఏమి ఉండవు. కాకపోతే మీరు ఆ పై లేయర్ డ్రై అవ్వనివ్వాలి. ఆ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చి మీకే తెలుస్తుంది, పాత్రని విడిచేస్తుంది అనమాట అది. ఇంకా మనకి ఇప్పుడు ఫ్లిప్ చేసుకునే టైం వచ్చింది. చూసారా, అసలు ఇట్లా అంటే లేస్ వచ్చేస్తుంది అనమాట. ప్యాన్ అంటుకోవడం ఇట్లాంటిది ఏమి ఉండదండి. మనం వేసిన వెజిటబుల్స్, పప్పులు అన్నీ కూడా ఇలా కనిపిస్తూ భలే అట్రాక్టివ్గా ఉంటుంది. తినటానికి కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి. ఇంకా రెండో ప్యాన్లో కూడా నేను రివర్స్ ఫ్లిప్ చేసేస్తున్నాను. చూసారా, వార్లన్నీ క్రంచీగా పైన లోపల అంతా కూడా ట్రాన్స్పరెంట్గా ఇలా అయినప్పుడు మనం ఫ్లిప్ చేస్తాము. ఇంకా కింద కూడా మనం కాలిన తర్వాత సర్వ్ చేసేయడమే. మా డిన్నర్ ఇట్లా టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం చీలతో అయిపోయిందండి. చాలా ఎంజాయ్ చేసాము రెసిపీని మాత్రం. ఇంకా తర్వాత ఈరోజు మార్నింగ్ వచ్చేసి యాజ్ యూజువల్ నేను వెజిటబుల్ జ్యూస్, నట్స్, సీడ్స్ అట్లా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా లంచ్ రెసిపీ షేర్ చేసేస్తున్నా డైరెక్ట్గా మీకు. నేను ఇంకా గిన్నెలో ఉప్పు, పసుపు, కారము సరిపడా వేసుకుని దాన్ని ఫస్ట్ వాటర్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుని డైల్యూట్ చేసుకోవాలంటే అప్పుడు మొత్తం అన్ని మంచిగా కలుస్తాయి అనమాట. తర్వాత నేను ఇక్కడ 4 ఎగ్స్ యూజ్ చేస్తున్నా. 4 ఎగ్స్ని నీట్గా మనం ఈ విధంగా బీట్ చేసేసుకుంటాం అన్నీ కలిసేలాగా. తర్వాత ప్యాన్ పెట్టేసుకుని టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కలుపుకున్న మిశ్రమాన్ని వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆగి మనం జస్ట్ దాన్ని రొటేట్ చేస్తూ ఉంటామండి. రొటేట్ చేసినప్పుడు ఏంటంటే ఆ పైన ఉన్న లిక్విడ్ అంతా ఇట్లా మనకి వాటర్కి వెళ్ళి ఒక లేయర్స్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. చాలా ఈజీ చేసుకోవడం, పైగా చూడటానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది. వైట్ రైస్లకే కాకుండా పుల్కాకి కానీ రోటీస్కి కానీ జస్ట్ అట్లా స్నాక్ లాగా కానీ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఒక సైడు మనకి ఉడికిన తర్వాత జస్ట్ మనము స్పాచులా సహాయంతో కొంచెం ఇట్లా అనుకుని వెనక్కి ఫ్లిప్ చేసేస్తాం నిదానంగా. ఫ్లిప్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా మంచిగా కాలనిస్తామండి. కాలిన తర్వాత మనము దీన్ని పీసెస్ లాగా కట్ చేసేసుకుంటాం అనమాట. మనకి ఎట్లా కావాలి, ఎంత సైజులో కావాలనే దాన్ని బట్టి మనం పీసెస్గా కట్ చేసేసుకుంటాం. ఆ వేడిలో ఉండగానే కట్ చేసేసుకుంటే మనకి కర్రీ చేసుకోవడానికి రెడీ అయిపోతుందండి. ఈలోపు నేను ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకుని పెట్టుకున్నాను. అదేవిధంగా 3 పచ్చిమిర్చి సన్నగా తరుక్కుని పెట్టుకున్నాను. ఇంకా అంతేనండి, ఇంకేం అవసరం లేదు. యాజ్ యూజువల్ మన కర్రీకి యూజ్ చేసి ఉప్పు, కారం, పసుపు అనమాట. ఎంత యమ్మీగా ఉంటుందంటే ఈ రెసిపీ భలే ఉంటుందండి. అన్నంలో ఇంకా మనం కలుపుకుని తింటుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఏదన్నా లిక్విడ్స్ పక్కన పప్పుచారు, సాంబారు, లేకపోతే పప్పు కలగలుపు కూరలు ఏదన్నా కానీ దాని పక్కన నంచుకుంటూ తిన్నా కూడా, జస్ట్ స్నాక్ లాగా తిన్నా కూడా ఇందాక చెప్పినట్టు సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా మన పీసెస్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఫ్రై చేసేస్తున్నాను. దానికోసం నేను బాణలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, జస్ట్ పావు టీ స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని కొంచెం ఇది ఫ్రై అవనిస్తున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి తరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకున్నామండి. ఇంకా తర్వాత ఆనియన్ పీసెస్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. ఒక పెద్ద సైజ్ ఆనియన్ సరిపోతుందనమాట. ఈ మాత్రం క్వాంటిటీకి నేను 4 ఎగ్స్ తీసుకున్నాను కదా, సరిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లో మనము 1 టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం వేసుకుంటాము. ఇప్పుడు మనం మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఆల్మోస్ట్ మనకి రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఆయిల్ పై కనిపించే వరకు మనము ఫ్రై చేసుకుంటాం అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పీసెస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఆమ్లెట్ పీసెస్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఆల్మోస్ట్ ఆనియన్స్ అన్నీ కూడా క్యారమలైజ్ అయ్యే వరకు, అంటే బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటాము. మోస్ట్లీ 2-3 నిమిషాల్లో అయిపోతుందండి మనకి కర్రీ. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా అంతే అదిరిపోతుందండి. ఇంకా మనం వేరే గరం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇలాంటివి ఏమి యూజ్ చేయమన్నమాట. బట్ స్టిల్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి రెసిపీని. నేను ఇంకా పుల్కాలు కూడా చేసేసుకున్నాను నాకు మా వారికి. తర్వాత ఇంకా మన కర్రీ కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇంకా నేను లంచ్ సర్వ్ చేసేస్తాను అనమాట. రైస్ కూడా పెట్టేసాను, రైస్ కూడా ఉడికిపోయి రెడీగా ఉందన్నమాట. ఇంకా ప్లేట్స్లో నాకు మా వారికి ఇక్కడ నేను సర్వ్ చేసేస్తున్నాను. పుల్కా చేసాం కదండి, పుల్కాని పెడుతున్నాను. తర్వాత వేడి వేడిగా రైస్ని సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెండంటే రెండే గరిటెలండి, అంతకంటే ఎక్సెస్ అస్సలు మనము తినటము రైస్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఇంకా తర్వాత వచ్చేసి నేను పుదీనా చట్నీ ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మనం చేసుకున్నటువంటి ఆమ్లెట్ ఫ్రై ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత పప్పు గోంగూర వేసుకున్నానండి. ఇంకా పుదీనా చట్నీలోను పప్పులోను కొంచెము నెయ్యిని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.